అందరికీ హాయ్ అండి, welcome back to our channel Rama's page. పండగలంటే మనకు గుర్తొచ్చేది రకరకాల పిండి వంటలు, అలాగే రంగురంగుల ముగ్గులు కదా. వాటితో పాటు ఇంటికొచ్చే చుట్టాలు, పిల్లలతో సందడి సందడిగా గడిచిపోతుంది కదండి.
సో ఈ వీడియో వచ్చేసి పండక్కి 2 రోజుల ముందే మా ఆంటీ వాళ్ళు, అంటే మా ఇంటి పక్కన ఉండే ఆంటీ వాళ్ళు పిండి వంటలు చేసుకుంటున్నారు. సో సరదాగా మేము కూడా వాళ్ళతో జాయిన్ అయ్యి టైం అయితే స్పెండ్ చేసాము. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఫన్ ఉంటుంది. ఇంకా పిల్లలందరూ ఈవినింగ్ అయ్యేసరికి మేడ మీద వెళ్ళిపోయారండి ఆడుకోవడానికి.
హాయ్ చెప్పు.
అదిగోండి మా ఆపోజిట్ హౌస్లో చిన్న పాప ఉంటుంది. సో తన దగ్గరికి అయితే పిల్లలందరూ వెళ్ళి ఆడుకుంటున్నారు అనమాట ఈవినింగ్.
హాయ్ శివాని.
వచ్చేసేయండి, మా ఆంటీ అయితే ఏదో ప్రిపేర్ చేస్తున్నారు, చూసేద్దాం.
ఏం చేస్తున్నారా ఆంటీ?
సంక్రాంతి సంబరాలు స్టార్ట్ చేసామమ్మా.
అవునా?
పాతకాలపు వంటలు, కట్టెల పొయ్యి, కట్టెల పొయ్యితో స్టార్ట్ చేసాం.
కట్టెల పొయ్యి మీద ఏం వండుతున్నారు? అరిసెలా?
అరిసెలు, చక్రాలు, కజ్జికాయలు, బూరెలు, గవ్వలు, ఇంకా అన్ని.
ఇంకా ఓకే,
ఇంకా మా అమ్మాయి వాళ్ళకి ఏమి ఇష్టమైతే అది. మా పెద్ద అమ్మాయి చాలా గులాబీ రేకులు అంటే చాలా ఇష్టం. అమ్మాయి అడుగుతుంది, అవి చేయాలి.
ఓకే,
10 రకాలు చేద్దామని డిసైడ్ అయ్యానమ్మా.
డిసైడ్ అయ్యాక ఆంటీ అయితే అస్సలు లేట్ చేయకుండా చకచక అరిసెలు చేసేసారండి ఈ చక్కని కట్టెల పొయ్యి మీద. ప్రిపేర్ చేశాక మాకు కూడా టేస్ట్ చేయమని ఇచ్చేసారు. సూపర్ ఉన్నాయన్నమాట.
భలే ఉన్నాయి ఆంటీ, మళ్ళీ క్రిస్పీగా మెత్తగా.
అరిసెల టేస్ట్ అయితే అదిరిపోయింది. పండగ అప్పుడే వచ్చేసినట్టు అనిపించిందండి. మీరు ఈ పండగలకి ఎలాంటి పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా అరిసెలు చేసేసరికి ఈవినింగ్ అయిపోయింది. పిల్లలందరికీ ఆకలేస్తుందని చెప్పి ఆంటీ శనగపిండితో పకోడీలు అయితే వేసి ఇచ్చేసారనమాట.
అయితే ఇప్పుడు చూపిస్తున్నాను వేడి వేడి పకోడీ, బయట చల్లగాలి.
అమ్మమ్మ,
They're doing pakoras to you. నేను చల్ల చల్లగా ఉన్న ప్రదేశంలో
They're doing pakodis. చల్ల ప్రదేశం, చల్ల చల్ల ప్రదేశంలో వేడి వేడి
పకోడీ,
దాంతో పాటు బెలూన్స్ లాంటి మూవీ.
ఇంకా పకోడీలు తినడం అయిపోయాక బ్రేక్ అయితే తీసుకున్నామండి అందరం. పిల్లలైతే సాంగ్స్ పెట్టుకుని డ్యాన్స్ చేశారు. తర్వాత అయితే ఇలా చేతులు పట్టుకుని తిరుగుతూ ఉన్నారనమాట. మా మహి ఒక్కతే ఉందని చెప్పేసి మా ఫ్రెండ్ ఆంటీ వాళ్ళ అమ్మాయి అనమాట, దా నేను వస్తాను నీతో అని చెప్పేసి తను కూడా తిరుగుతుందనమాట.
పిల్లలతో మనం ఆడుకుంటూ ఉంటే మనం కూడా చిన్నపిల్లలం అయిపోతాం కదండి. ఇలా పెద్దవాళ్ళందరూ కూడా ఏదో ఒక టైంలో పిల్లలతో అలా చిన్నపిల్లలు అయిపోయిన వాళ్ళే. సో ఆ టైంని అయితే ఒకసారి మెమరైజ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ అయితే పప్పు చెక్కలు చేయడానికి ఆంటీ రెడీ అయితే పిల్లలందరూ వెళ్ళిపోయారండి. పిండి నేను కలుపుతానంటే నేను కలుపుతానని. ఇంకా మా మహి కూడా ఒక చెయ్యి వేసిందనమాట. తనకి తోచినంత సాయం, అంటే ఉడతా భక్తి లాగా అనమాట. పిండి వేయడం, జల్లించడం ఇవన్నీ వీళ్ళు చేసేస్తున్నారు. బియ్య పిండి, కొంచెం శనగపిండి, కారం, పప్పులు ఇవన్నీ కలిపి ఆంటీ అయితే చెక్కలు చేశారండి. మాకైతే వీడియో తీయడం కుదరలేదు, అంటే మిడిల్లో బయటికి వెళ్ళొచ్చాము. వెళ్ళొచ్చేలోపు పిండి వంటలు అయితే రెడీ చేసుకున్నారు. సో ఇది పిండి వంటల బ్లాగ్. ఇవి నెక్స్ట్ డే పద్మవ్యూహం ముగ్గు అయితే వేసుకున్నారండి ఇంటి ముందు. అలా పండగల్లో వెయ్యాలంట. సో ఇంక ఈ ముగ్గు చూసారండి, మా వీధిలో పెద్ద ముగ్గు అనమాట. ఇక్కడే భోగిమంట కూడా పెట్టడం జరిగింది. ఇంకా మా మహి కూడా వీళ్ళతో జాయిన్ అయిపోయి ఒక చెయ్యేసి నేను కూడా వేస్తానంది. భోగి రోజు ముగ్గులండి ఇవన్నీ కూడా మా వీధిలో భోగి సంబరాలు అనమాట.
గుంటూరు కారం అంట.
గుంటూరు కారం ఇక్కడికి వచ్చాక బాగా ఉంది, వంట పట్టింది.
మరి పిడుగురాళ్ళ పులి బిడ్డమ్మ.
పిడుగురాళ్ళ పులిబిడ్డ ఒకసారి ఇటు తిరిగమ్మా.
అంటే మా మహి అస్సలు కారం తిందనమాట అండి. సో మేమందరం అలా దాన్ని ఆట పట్టిస్తూ అలా మాట్లాడుతూ ఉన్నాము ముగ్గు వేసుకున్నంతసేపుని. సో ఇలా ముగ్గు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ముగ్గులు వేయడం పూర్తయిన తర్వాత అందరం అయితే రెడీ అయిపోయి భోగి మంట దగ్గరికి వచ్చేసామండి. ఇంకా ఈ భోగి సంబరాలు మా వీధిలో ఎలా జరుపుకున్నాం అన్నది ఒకసారి చూసేయండి. ఆవు పిడకలు పిల్లలందరూ అయితే మంటల్లోకి అలా వేశారండి. ఎక్కువ లేకపోవడం వల్ల అలా ఒక్కొక్కటి వేశారనమాట. ఇంకా సంక్రాంతి వచ్చిందే తుమ్మెద అనుకుంటూ ఫోన్లో సాంగ్ పెట్టుకుని చుట్టూ తిరుగుతున్నాం అనమాట.
ఇంకా ఆంటీ రమ్మంటే నేను కూడా వెళ్ళి అలా క్లాప్స్ అయితే కొడుతూ భోగిమంట చుట్టూ తిరిగామండి. అంటే యాక్చువల్గా పిల్లల్ని నుంచోమంటే వేడి వస్తుందని చెప్పి వాళ్ళు అటు ఇటు పారిపోతున్నారు. సో రౌండ్గా తిరుగుదాము, మనం కూడా వేడి తగులుతుంది మనకి, భోగిమంట చుట్టూ ఉన్నట్టు ఉంటుంది అని చెప్పి అలాగా తిరిగామన్నమాట అండి. మనం భోగిదండల్ని మంటల్లో వేసిన తర్వాత కాలి బూడిద అవుతుంది కదండి, ఆ విభూతిని బొట్టు కింద పెట్టుకోవడం చాలా మంచిదటండి. మేమైతే మాకు చిన్నప్పటి నుంచి అలా అలవాటు పెట్టుకోవడం. ఇలా అందరం దండం పెట్టుకోవడం పూర్తయిన తర్వాత మిగిలిన మంట ఉంటుంది కదండి, దాని మీద అయితే బిందెతో వాటర్ తెచ్చి పెట్టేశారనమాట. ఇలా వేడెక్కిన వాటర్తో స్నానం చేస్తే చాలా మంచిదటండి. అలాగే మా చిన్నతనంలో అయితే అరటికాయలు, పెద్ద వంకాయలు, టమాటాలు పెట్టేసేవారండి. వంటని సింప్లిఫై చేయడం కోసం వాటితో పచ్చళ్ళు చేసేవారు అనమాట. ఇలాగే ఇక్కడే కాదండి, చాలా చోట్ల ఇలా బిందెలతో పెట్టడం నేనైతే చూస్తుంటాను అనమాట ప్రతి సంవత్సరం. సో ఇవన్నీ మా రకరకాల రంగుల ముగ్గులు చూసి ఆనందించండి. ఇంకా ఈ పండగకి మంచి మంచి మూవీస్ రిలీజ్ అయినాయి కదా, అందులో హనుమాన్ ఒకటి కదండి. మూవీ అయితే చాలా బాగుందన్నమాట. లంచ్ చేసేసి మేము మూవీకి వెళ్ళొచ్చాము. అండ్ మూవీకి వెళ్ళి పాప్కార్న్ తినకపోతే ఎలాగా, సో పాప్కార్న్ కూడా తినేసామండి. సో ఇదండి ఈరోజు వీడియో. మా పండగ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for the watching.